Hi friends, Akshaya vlogs Chirala 446 అండి. సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈ మా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఎన్ని చూపిస్తున్నానండి. నేను పక్కా కొలతలతో చేస్తున్నాను. సూపర్గా ఉండిద్ది టేస్ట్. చూడు, పొడి పొడిలాడిపోతుంది రైస్. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మా ఇంట్లో ఆదివారం స్పెషల్ అండి. నేను ఇలా ట్రై చేశాను, మీకు చూపిద్దామని. మీకు ఏమైనా కొత్త ఐటమ్స్ కావాలంటే కామెంట్స్ బాక్స్లో పెట్టండి, నేను చేసి చూపిస్తాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయమాకండి. మా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి.
హాయ్ అండి, నేను బాస్మతి రైస్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు, ఇక బాస్మతి రైస్ కేజీ తీసుకున్నాను, కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. బియ్యాన్ని కొంచెం వాటర్ పోసి ఒక 5 నిమిషాలు నానబెట్టుకుందామండి. ఈ పక్కన పెట్టుకుందాం. ఇగో చికెన్ కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్లో కావాల్సిన పదార్థాలు ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ దీంట్లో అల్లం చిల్లిపాయ పేస్ట్ ఉండాలండి. అల్లం చిల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు వేసుకుంటున్నాను. కేజీన్నరకి 2 స్పూన్లు మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాను. 2 స్పూన్లు, మీ టేస్ట్ తగ్గినంత వేసుకోండి మీరు. నేను మాత్రం 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే పెరుగు అండి, పెరుగు ఒక అరకప్పు పెరుగు వేసుకుంటున్నాను. దమ్ముకి మెయిన్ కావాల్సింది పెరుగు. పెరుగు వేసుకుంటున్నాను. ఈ పెరుగు వేసుకున్న తర్వాత 2 స్పూన్లు కారం, ఎందుకంటే రైస్కి కర్రీకి సరిపడా కారం వేసుకుంటున్నాను. 2 గంటలు కారం. తాలింపులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి 2 గంటలు కారం వేసుకుంటున్నాను. మెయిన్ కారం కావాలి. ఈ కారం వేసుకున్న దాంట్లో రైస్కి కూరకు సరిపడా సాల్ట్ రెండింటికి సరిపడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే సాల్ట్. దీంట్లో మెయిన్ కావాల్సింది ధనియాల పొడి, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా. గరం మసాలా చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకొని పొడి చేసి పెట్టుకుంటానండి ముందుగానే. నేను అన్నీ వేసుకున్నాను. వీటిల్లో నిమ్మకాయ రసం పిండుకుందాం. నిమ్మకాయ బద్దని పిండేసుకుంటున్నాను. ఎందుకంటే పెరుగు వేస్తున్నాను కాబట్టి పెరుగు పుల్లది కూడా వేసుకోకూడదు, కరెక్ట్గా కొంచెం తీయగా ఉన్నదే వేసుకోవాలండి. నేను పాలు కూడా పోసుకుంటానండి. అది రైస్ ఉడికేటప్పుడు పాలు పోసుకుంటాను, కూర రైస్ ఉడికేటప్పుడు. ఇవన్నీ వేసుకున్న కాంచి మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటాను. ఒక స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని ఉంటే టేస్ట్ బాగా వస్తుంది. మీకు ఇంకా టైం ఉంటే ఇంకా గంటన్నర గంట నానబెట్టుకోవచ్చు అండి. ఇలా కలుపుకొని అన్ని మసాలా పదార్థాలు అవన్నీ ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. బాగా మెత్తగా కలుపుకోవాలి. ముక్కలకు పట్టించేలాగా మసాలా అంతా ముక్కలకు అంతా పట్టించాలండి. ఇలా ఇలా ముక్కలకు అన్నిటికీ పట్టించాలి. పట్టించి చూడండి, ఇలా నేను 10 నిమిషాలు నానబెట్టుకుంటున్నాను. మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మూత పట్టేసుకున్నాం. వీటికి కావాల్సిన పదార్థాలు ఏదో చూపిస్తాను నేను. ఇంకా ఉన్నాయండి. మెయిన్ కావాల్సింది ఇగో చూడండి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి. నేను ఉల్లిపాయలు బాగా డీప్ ఫ్రై చేసుకుంటాను తాలింపు వేసుకున్నప్పుడు. ఇవి వీటికి ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ 4 గంటలు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్, చెక్క, లవంగ, ఆకు, జాజి పువ్వు అవన్నీ తాలింపులు వేసుకోవాలండి. నేను జాజి పువ్వు అవన్నీ వేసుకోవట్లేదు, ఎందుకంటే మిక్సీ గరం మసాలాలోనే అన్నీ ఉన్నాయి కాబట్టి నేను ఇవే వేసుకుంటున్నాను. ఆకు, చెక్క, లవంగా వేసుకుంటాను. ఇవి నాని కాంచి ఎలా వండుకోవాలో చూపిస్తానండి. చూడండి, బియ్యం శుభ్రంగా కడిగి పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇలా ఉడికించుకోవాలి రైస్ని విడిగా. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం బాగా పొడి పొడిగా వచ్చిందండి ఆయిల్ వేసుకుంటే. ఆయిల్ వేసుకొని 2 ఆకులు, 2 చెక్క, 2 లవంగాలు వేసుకొని ఉడికించుకుందామండి. 2 లవంగాలు కూడా వేసుకొని ఉడికించుకుందాం. స్టవ్ ముట్టించుకుందాం. స్టవ్ ముట్టించుకొని బాగా దాదాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఈలోపు కూర కూడా పక్కన స్టవ్ వేరే పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం. ఇట్లా ఎల్లుడుపు గిన్నె పెట్టుకున్నానండి. ఆ వెల్లుడుపు గిన్నెలో ఇటు హీట్ ఎక్కింది బాండి కూడా. నేను 4 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. నేను చూసుకొని వేసేసుకుంటానండి, నాకు అర్థమైపోయింది. మీరు 4 స్పూన్లు వేసుకోండి. ఇట్లా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన కాంచి వీటిల్లో నేను చెప్పిన ఇగో లవంగాలు, చెక్క, ఆకులు 2 ఇవన్నీ వేసుకుని ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. ఈలోపు ఇదిగో దీంట్లో నాలుగు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్లో వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అంటే ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎక్కువ ఫ్రై అవుతేనే టేస్ట్ సూపర్గా ఉండిద్దండి. ఇట్లా ఉల్లిపాయలన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన దాంట్లో కొంచెం కరివేపాకు, పుదీనా, ఇవి మరింత ఉండాలండి. పుదీనా కరివేపాకు ఎక్కువగా ఉండాలి, టేస్ట్ ఎక్కువగా ఉండిద్ది. పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఈ మూడు వేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో నేను 10 నిమిషాల క్రితం నానబెట్టుకున్న ఈ చికెన్ కలిపిన దాన్ని మొత్తం ఇలా వేసేసుకోవాలి. మొత్తం తీసుకొని ఏం లేకుండా మొత్తం కలుపుకోవాలండి. ఇంకా అన్ని దీంట్లో వేసేసాం కానీ ఇంకేం వేయ అవసరం లేదు. ఇలా కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకున్నాం. ఇలా చూడండి ఎట్లా బాగుంటుందో, మంచి స్మెల్ వస్తుంది ఈ మసాలా అన్నిటికీ. ఈ పుదీనా వేస్తే మంచి ఫ్లేవర్ అండి. పుదీనా వేస్తేనే బాగా టేస్ట్గా ఉంటుంది. పుదీనా కొత్తిమీర లేనిది ఈ బిర్యానీకి కానీ దమ్ బిర్యానీకి కానీ వీటికి చక్కదండి. అన్నీ వేసుకొని మూత పెట్టుకుని ఉడికించుకుందాం. చూడండి రైస్ కూడా ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. దాదాగా ఇట్లా ఉడకాలి. ఈ రైస్ ఇంకొంచెం ఉడకాలండి. ఇట్లా పులుగు పులుగుగా ఉంది. ఇంకొంచెం సగం రైస్ ఉడికేలాగా ఉడికించుకుందాం. రైస్ అంతా ఉడికింది. ఈ రైస్ ఉడికిన కాంచి తీసి కూర ఉడికిన దాంట్లో వేసేసుకోవడమే. పూర్తిగా మాత్రం ఉడకకూడదండి రైస్, సగం ఉడకాలి. చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. చూడండి ఎట్లా ఉడుకుతుందో. ఇలా ఉడికిందని కలిపెట్టుకుందాం. ఇలా చూడండి వాటర్ అంతా ఇంకిపోతుంది, ఆయిల్ అంతా పైకి తేలాలండి. ఇలా ఉడికినప్పుడు పాలు కాచి చల్లార్చిన పాలు అండి. నేను చెప్పాను కదండి పాలు పోసుకుంటాను కూరలో. ఈ పాలన్నీ నేను చిక్కటి పాలు తీసుకుంటున్నాను. ఈ పాలన్నీ కూరలో పోసేయాలి. అలా కలుపుకొని పెట్టుకోవాలండి. ఈ పాలు పోస్తే ఉంటుందండి టేస్ట్ సూపర్ సూపర్గా ఉంది. దాన్ని దమ్ బిర్యానీకి పాలు పోసుకొని కొంచెం పెరుగు కూడా వేసుకున్నాం కదండి ఇంత కలిపి, ఇట్లా పాలు పోసుకొని పెట్టుకుంటే అదిరిపోయిన వేరే లెవెల్ అండి. మీరు కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇక ఇలా వేసుకున్నప్పుడు మనం రైస్ కూడా ఉడికింది, నేను వేసేసుకుందాం. చూడండి రైస్ ఉడికింది చూసుకున్నాను. ఇట్లా రైస్ ఉడికిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. రైస్ మాత్రం ఇక చూడండి సగం ఇట్లా సగం ఉడికిన అన్నమే ఉడికించుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఈ రైస్ని తీసి దీంట్లో వేసుకుందామండి.
రైస్ అంతా నేను దీంట్లో వేసేసుకుంటున్నానండి. వాటర్ అంతా వంచేసుకున్నాను నేను. ఇలా రైస్ మొత్తం ఎలా వేసుకోవాలి. ఈ రైస్కి వాటర్కి బాగా కుక్ అయిపోయిందండి. కరెక్ట్గా కొలతలతో వేసుకోండి, సూపర్గా ఉండిద్ది. నేను కేజీ బియ్యానికి కేజీన్నర చికెన్ తీసుకున్నాను. ఇదంతా రైస్ అంతా తీసుకొని ఇలా కలిపి మొత్తం లేకుండా మొత్తం తీసుకున్నామండి. ఇలా పక్కన పెట్టుకున్నాం. ఇలా పెట్టుకున్న దాంట్లో మిగిలిన కొత్తిమీర, పుదీనా ఇవన్నీ పైన వేసేసుకుందాం. ఇవన్నీ ఇలా పైన వేసేసుకొని ఉన్న నిమ్మకాయ చెక్క కూడా కాసేపు ఆగి పిండుకుందామండి. ఈలోపు మనం మూత పెట్టుకొని దమ్ పట్టించుకుందాం. మనం ఏం వేయవసరం లేదు. చూడండి, ఇలా మనం ఇలా మూత పెట్టుకొని దీనిపైన ఏదైనా బరువైన వస్తువు పెట్టుకొని దమ్ పట్టించుకుందామండి. నేను పెడుతున్నాను, రోలు పెట్టుకుంటాను. ఇదివరకు కడాయి బిర్యానీ చేసినప్పుడు కూడా నేను ఇలాగే టైప్లో రోలు పెట్టుకున్నాను. ఇలా రోలు పెట్టుకుంటున్నాను. ఇలా రోలు పెట్టుకొని ఒక 10 నిమిషాల్లో ఉడికిపోయింది, రెడీ అయ్యిద్ది. తీసి చూపిస్తాను. చూడండి అయిందో లేదో చూద్దాము. తీసుకొని రెడీ అండి. సూపర్ దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ రెడీ. చూద్దాం రైస్ ఇలా ఒక పక్క నుంచి చూద్దాం, అయిపోయింది. ఇలా తీసుకోవడమేనండి, ముక్కలు పైన వేసుకోవడమే, రెడీ అయిపోయింది. ఇలా కుక్ చేసుకోండి. రైస్ కూడా చూడండి ఎంత పొడి పొడి పొడిలాడిపోతుందో, అయిపోయింది. ఇలా కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు అండి. మనకి పైన 2 కలర్స్ గ్రీన్ అని ఆరెంజ్ కలర్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ప్రతిసారి వేసాను, ఎలా ఈసారి వేయట్లేదు, నేను అవాయిడ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను అండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని చూపిస్తాను. చూడండి, ఇట్లా వేసుకుంటున్నాను రైస్. చూడండి, ముక్కలు కూడా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా కొత్త ఐటమ్స్ ఏమైనా కావాలన్నా ఫుల్ చెప్పండి అండి. చూడండి, ఇలా వేసుకొని కామెంట్ చేయండి. మీకు ఏమైనా కావాలన్నా కొత్త ఐటమ్స్ ఏమన్నా తయారు చేయండి ఇలా కావాలంటే కామెంట్స్ బాక్స్ సెక్షన్లో చెప్పండి. చూడండి, దమ్ బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ ఇలా చేసుకొని సూపర్ టేస్ట్ అండి, సూపర్గా ఉండిద్ది. లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.